డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రావణ మాసం మహాపర్వదినం పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి వి సత్యనారాయణ మీడియా ముఖంగా తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు రుద్రాక్షలు ప్రసాదంగా అందిస్తామన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ శ్రావణ మాసం ఆఖరు శుక్రవారం రోజున ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేశామని, అధిక సంఖ్యలో మహిళలు కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఇతర వివరాలకు కార్యాలయంలో సంప్రదించాలని సూచించారు.
వీరేశ్వరాయ నమః. మన మురమళ్ళ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానంలో రేపు అనగా ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఐదున లక్ష రుద్రాక్షమాల పూజ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నామండి. ఈ రుద్రాక్షలు మనం కాశీ నుంచి అక్కడ పూజ చేయించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రేపు ఈ కార్యక్రమంలో ఈ ప్రధాన అర్చకులైనటువంటి సుబ్బన్న గారు మరియు రాంబాబు గారు మరియు మన కళ్యాణ పురోహితులు రమేష్ గారు మొత్తం ఆధ్వర్యంలో మొత్తం అర్చగా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా నడుస్తుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఈ రుద్రాక్షలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఊరేగింపుగా మన నదీ తీరానికి తీసుకువెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి మరలా మనం దేవస్థానానికి తీసుకొచ్చి ఇక్కడ అభిషేక కార్యక్రమాలు, అలంకరణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిపించడానికి సకల ఏర్పాట్లు చేసుకున్నాము. ఈ సందర్భంగా మనకి ఈ కార్యక్రమం అంతా అయ్యేలోడికి మనకి ఈ రేపు ఈవినింగ్ నాలుగు నుంచి ఐదు మధ్యలో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం మరుసటి రోజు అనగా ఇరవై రెండవ తారీఖున ఎవరైతే ఈ పూజకి రుసుము చెల్లించారో వారికి అందరికీ కూడా రుద్రాక్షలు ప్రసాదంగా ఇవ్వడం అందజే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపు వచ్చినటువంటి భక్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచినీటి సదుపాయం, వారికి ప్రసాదం ఇత్యాది ఏర్పాట్లన్నీ కూడా మనం చేస్తున్నాము. అదేవిధంగా ఈ కళ్యాణ ఈ యొక్క పూజను వీక్షించడానికి ఎల్ఈడి స్క్రీన్స్ కూడా మనం రెండు ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా మనకి ఇరవై రెండవ తారీఖు అనగా శుక్రవారం నాడు సామూహిక కుంకుమ పూజలు మహిళలచే ఏర్పాటు చేయడానికి వాటికి కూడా మనం చక్కగా ఏర్పాట్లన్నీ చేసుకున్నాము. అది ఆ రోజు ఇరవై రెండవ తారీఖున ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అక్కడికి వచ్చినటువంటి మహిళలకు మనం రూపు, దానికి సంబంధించినటువంటి పూజా సరుకులు, కుంకుమ, పసుపు, అదేవిధంగా జాకెట్ ముక్క, ఈ విధంగా పూజకు సంబంధించినటువంటి సామాన్లన్నీ కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
హలో, అయిపోయిందా? ఆహా! ఓకే. ఓకే.
ఈ పూజ అనంతరం కూడా అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాము.
అదే ఫైల్ లెటర్ వచ్చింది, దానికోసం ఫోన్.
కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకోవాలని మీ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.